Hi hello friends, welcome back to our channel Madhuri Ideas. ఈరోజు మన ఛానల్లో ఒక సరికొత్త రెసిపీని చేసుకుందామండి. ఈ రెసిపీ పేరు masala rice. అదేనండి, బ్యాచులర్ స్టైల్లో చేసే masala rice. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఒక కడాయి పెట్టండి. కడాయి వేడెక్కిన తర్వాత అందులో 3 టేబుల్ స్పూన్ల నూనెను పోసుకుందాం. నూనె కాగిన తర్వాత అందులో ఒక మరాఠీ మొగ్గ, అలాగే 2 లేక 3 దాల్చిన చెక్కలు చిన్న చిన్నవిగా చేసుకొని వేసుకుంటున్నాను. 5 లేక 6 లవంగాలు, అలాగే 3 యాలకులు, 4 బిర్యానీ ఆకులు వేసుకొని వీటిని మొత్తం లైట్ రోస్ట్గా వేపుకోవాలి. అలా వేగిన తర్వాత ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న ఒక కప్పు ఉల్లిపాయలను కూడా వేసుకుందాం. ఇవి లైట్ ఫ్రై అవ్వటానికి ఒక చెంచాడు సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు 6 లేక 7 పచ్చిమిరపకాయలను కూడా వేసుకుందాం. ఉల్లిపాయలు లైట్గా కలర్ చేంజ్ అయిన తరువాత ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న ఒక కప్పు టమోటాలను కూడా వేసుకుందాం. అలాగే 2 రెబ్బల కరివేపాకుని వేసుకొని ఈ మిశ్రమం అంతా కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఇది దాదాపుగా 5 నిమిషాల దాకా మగ్గించుకోవాలి. 5 నిమిషాలు అయిన తర్వాత చూడండి, ఉల్లిపాయ టమాటాలన్నీ చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టును కూడా యాడ్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నిటికీ పట్టేలాగా చక్కగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ముందుగా వేడి నీళ్ళల్లో 15 నిమిషాల వరకు నానపెట్టుకున్న ఒక కప్పు మిల్ మేకర్ని కూడా వేసుకుందాం.
ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకుందాం. అలాగే అర టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను 2 గ్లాసుల బియ్యం వేసుకుంటున్నాను, అంటే అర కేజీ బియ్యం ఉపయోగిస్తున్నాను. 2 గ్లాసుల బియ్యం వేసుకున్న తర్వాత మసాలా అంతా బియ్యానికి పట్టేలా కలుపుకోవాలి. ఇప్పుడు అరకప్పు పెరుగు తీసుకొని బాగా చిలికి మజ్జిగలా చేసుకున్నాను. అంటే 1 గ్లాస్ మజ్జిగని ఇక్కడ ఉపయోగిస్తున్నాను. అలాగే 3 గ్లాసుల నీళ్ళను కూడా పోసుకుందాం. అలాగే 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసుల వాటర్ సరిపడేలా పోసుకోవాలి. ముందుగా మనం మజ్జిగ 1 గ్లాసును పోసుకున్నాం కదా, ఇప్పుడు 3 గ్లాసుల నీళ్ళను పోసుకుందాం. ఇప్పుడు 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకుందాం. ముందుగా మనం ఉల్లిపాయ ఫ్రై అయ్యేటప్పుడు 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకున్నాం. అందుకే రుచికి తగినంత సాల్ట్ని మాత్రమే వేసుకోండి. అలా మొత్తం బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకుందాం. ఈ అన్నం ఉడకటానికి మనకు 20 నిమిషాల సమయం పడుతుంది. మధ్యలో ఒకసారి అన్నం మంచిగా ఉడుకుతుందా అని చూసుకోండి. ఇలా అన్నం మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 5 లేక 7 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. అన్నం మంచిగా ఉడికిపోయింది, అలాగే పొడి పొడిగా కూడా ఉంది. లాస్ట్గా చిటికెడు ఫుడ్ కలర్ రెడ్ కలర్ని కొంచెంగా నీళ్ళల్లో కలుపుకొని యాడ్ చేసుకుంటున్నాను.
అలాగే అరబద్ద నిమ్మకాయ రసాన్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా బాగా కలుపుకోవాలి. పొడి పొడిగా ఉన్నట్లుగా చేసుకోవాలి. ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటాం. అలాంటప్పుడు ఇలా మసాలా రైస్ని చేసి చూడండి. ఎంతైనా అబ్బాయిలు చేస్తే వాళ్ళ చేతుల్లో ఆ మ్యాజిక్ అనేది ఉంటుంది కదా. అలాగే మా తమ్ముడు కూడా ఆ విధంగానే చేశారు. చాలా బాగా చేశారు, చాలా సూపర్గా ఉంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. ఎంతైనా బ్యాచిలర్స్ వంటలు కదా, అలాగే ఉంటుంది సూపర్గా. అంతేనండి, bachelors recipe masala rice is ready. మీరు మీ అభిప్రాయాన్ని క్రింద ఉన్న కామెంట్ సెక్షన్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీ ముందుకు ఒక మంచి రెసిపీతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. బాయ్.